అల్పపీడన ద్రోణి కారణంగా గత 3 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు వాగులు, వంకలు పొర్లుతుండటంతో సమీప గ్రామాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. పట్టణ సమీపంలోని చెరువులు, కుంటలు నిండి పట్టణ కేంద్రంలోకి వరద నీరు చేరడంతో రహదారులతో పాటు పలు కాలనీలు జలమయమయ్యాయి. మరోవైపు పలు చోట్ల ఇళ్లు కూలి కాలనీవాసులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల నియోజకవర్గ వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాలకు వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. జడ్చర్ల మండలంలోని పలు గ్రామాల పరిధిలో నీటి ఉధృతి ఎక్కువగా ఉండటంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. మరోవైపు జడ్చర్ల పట్టణంలోని ఫ్లైఓవర్ సమీపంలో సర్వీస్ రోడ్డుపైకి భారీగా వరద నీరు వచ్చి చేరడంతో హైదరాబాద్కు వెళ్లే వాహనాలకు ఇబ్బందికరంగా మారింది. విషయం తెలుసుకున్న జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి, ఎస్పీ జానకిలు వరద ఉధృతిని పరిశీలించారు. ఇదిలా ఉండగా పట్టణ కేంద్రంలోని పద్మావతి కాలనీ సమీపంలో ఊరుకుంట చెరువు పూర్తిగా నిండడంతో చెరువు కట్ట నెర్రలు బారి తెగిపోయే ప్రమాదకర స్థితికి చేరింది. నిరంతరం వర్షాలకు జడ్చర్ల మండలం కొడుగల్, లింగంపేట గ్రామాల మధ్య దుదుంబి వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. గత 3 రోజులుగా కురుస్తున్న కుండపోత వర్షానికి ఎక్కడికెక్కడే కుంటలు, రహదారులు, పంట పొలాలు నిండి ప్రమాదభరితంగా మారడంతో ప్రజలు ఎవరూ ప్రవాహాల వద్దకు వెళ్లకూడదని జిల్లా కలెక్టర్, ఎస్పీలు సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో గత 2 రోజులు కురుస్తున్న భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాలు కూడా జలమయని చెప్పారు. ప్రస్తుతం మన అయితే మహబూబ్నగర్ జిల్లా ప్రాంతం భూత్పూర్ మండల పరిధిలోని దివిటిపల్లె పరిస్థితి ప్రాంతాల్లో ఉన్నాము. ఏదైతే NH 44 పై అయితే నిన్న రాత్రి కురిసిన భారీ వర్షానికి కూడా పూర్తిగా రోడ్డుపైకి జలాశయం అయ్యాయి. పూర్తిగా దాదాపు ఉదయం నుంచి పూర్తిగా ట్రాఫిక్ నిలిచిపోయిన పరిస్థితి ఏర్పడింది. దీంతో అధికారులు ఇక్కడికి చేరుకొని పూర్తిగా ఏదైతే ట్రాఫిక్ పరిస్థితి సమీక్షిస్తున్నారు. ప్రస్తుతం కూడా ట్రాఫిక్ క్లియర్ చేశారు. ఈ నేపథ్యంలో NH 45 పై వాహనాలు పూర్తిగా మెల్లగా వెళ్తున్నాయి. అయితే గత 2 రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షానికి ఇప్పటికే లోతట్టు ప్రాంతాలు కూడా ఎక్కడెక్కడ అలర్ట్గా ఉండాలని కూడా పోలీసులు తెలియజేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఏదైతే ప్రస్తుతం డ్యూటీపల్లి సమీపంలో మనం ప్రస్తుతం చూస్తున్న విజువల్స్లో ఏదైతే NH 45 ప్రధాన రహదారిపై కూడా పరిస్థితి ఇప్పుడు నీటిమయంగా మారింది. పూర్తిగా వాహనాలు పూర్తిగా నిలిచిపోయే పరిస్థితి ఏర్పడింది. గత 2 రోజుల గురించి కురిసిన వర్షాలకు అయితే నిన్న రాత్రి భారీ వర్షానికి పూర్తిగా నీట మునిగినట్లు తెలుస్తుంది. ప్రస్తుతం NH 45 పూర్తిగా నీరు చేరడంతో వాహనాలు పూర్తిగా ఏదైతే రాకపోకలకు సంబంధించి కూడా పూర్తిగా గత ఉదయం నుంచి నిలిచిపోయి దీంతో పోలీసు అధికారులు ఇక్కడికి చేరుకొని దీన్ని క్లియర్ చేస్తున్నారు. ప్రస్తుతం కూడా దీనికి ప్రస్తుతం పనిస్తున్న పరిస్థితులు చూస్తున్నాం. మనం అయితే రోడ్డును క్లియర్ చేసే పరిస్థితిలో పోలీసులు ఉన్నారు. ప్రస్తుతం కూడా ఏదైతే గత ఈ భారీ వర్షాలకు ఇక్కడ లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయ్యాయి. ప్రస్తుతం కూడా దీన్ని క్లియర్ చేసే పరిస్థితిలో ఉన్నారు. ప్రస్తుతం ఏదైతే సంబంధించి కూడా NH 45 ప్రధానంగా రహదారిపై ఏదైతే బెంగళూరు హైదరాబాద్కి వెళ్ళే రహదారిపై పూర్తిగా వాహనాలు పూర్తిగా ఉదయం నుంచి అయితే నిలిచిపోయినాయి. కాసేపటి కింద కూడా పూర్తిగా క్లియర్ చేశారు.
రాత్రి కురిసిన వర్షాలకు పైన చెరువులన్నీ నిండి దివిటిపల్లి ఆ పైన ఉన్న చెరువులన్నీ నిండి మన దగ్గరికి రోడ్డు మీదకి రావడం జరిగింది.
వర్షం ఎక్కువ వచ్చినందున దాదాపు రోడ్డు మీద నుంచి నీళ్లు పారుతుంటే మా లోకల్ ఎస్ఐ గారు, రాత్రి సిఐ గారు కూడా అందరూ కష్టపడి అంటే వీళ్ళని లోకల్ రోడ్డు వాళ్ళని పిలిచి ఆ కాలువ తీపియడం జరిగింది. సైడ్ ఎమ్మటి ఆ కాలువ తీపియడం వలన రాత్రి నైట్ 2 o'clock నుంచి స్టార్ట్ అయిన ట్రాఫిక్ ఇప్పుడు అంటే 10:30 11 వరకు ట్రాఫిక్ కొంచెం జామ్ అయింది. అంటే స్లోగా పోతున్నాయి. మేము అవన్నీ క్లియర్ చేసినాం. ఇప్పుడు మొత్తం క్లియర్ అయిపోయింది. ఆ వాటర్ పోవడానికి కూడా సైడ్ కాలువ తీయడం జరిగింది. రాత్రిపూట ఎవరైనా వెహికల్స్ పోయేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకొని స్లోగా పోవాల్సిందిగా మా విజ్ఞప్తి. ఎందుకంటే భారీ వర్షాలు ఉన్నాయి, రోడ్డు మీద నీళ్ళు ఉంటే కొంచెం స్లోగా జాగ్రత్తగా పోవాలని ప్రయాణికుల్ని కోరుకుంటున్నాం.
ఇంకో 2 రోజులు భారీ వర్షాలు ఉన్నాయి, దాని నుంచి ఏమన్నా ఇబ్బంది ఏర్పడే అవకాశం ఉందా? మళ్ళీ ట్రాఫిక్ ఏమైనా జామ్ అయ్యే?
మేమంతా ట్రాఫిక్ జామ్ కావద్దనే ఉద్దేశంతో కెనాల్ తీయడం అంటే కాలువ తీయడం జరిగింది. ఆ డ్రైన్ వాటర్ అంతా వర్షం వచ్చిన నీళ్ళు మొత్తం ఆ సైడ్ ఎమ్మటి వెళ్ళిపోతాయి. ఇక్కడ బ్రిడ్జ్ ఉంది, అందులోకి పోవడానికి మేము కాలువ తీసినాం కాబట్టి ఏం 99% ఏం ప్రాబ్లం ఉండదు. ఏదైనా ప్రాబ్లం వచ్చినా కానీ మా వాళ్ళు అందరూ, మా ఎస్పీ మేడం గారు, డిఐజీ సారు అందరూ రోడ్డు మీదకి వచ్చి ఇక్కడికి వచ్చి చూడడం జరిగింది. ఎలాంటి ఇన్సిడెంట్స్ కాకుండా మేము అందరము రోడ్ల మీద తిరుగుకుంటూ పర్యవేక్షిస్తాం మొత్తం, ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రజలకు.
భూత్పూర్ కాక అంటే మహబూబ్నగర్ సరౌండింగ్లో ఇంకా ఇలాంటివి ఏమన్నా మీకు ఉన్నాయా?
భూత్పూర్ కాకుండా ఇక్కడ మూసాపేట దగ్గర ఒక దగ్గర వాటర్ వచ్చి దాంట్లో ఒక నలుగురు ఆరుగురు మనుషులు అండ్ ఒక 200 గొర్రెలు ఆడ చుట్టూ వాటర్ రావడం జరిగింది. ఆ గుట్ట చుట్టూ పొద్దున్నే మన జాయింట్ కలెక్టర్ సాబ్, మన లోకల్ ఎమ్మెల్యే గారు అందరు అక్కడికి పోయి ఆ బోట్లు తీసుకొచ్చి ఆ మనుషుల్ని రక్షించడం జరిగింది. గొర్రెలను కూడా అందరు మా వాళ్ళు అంతా అందరు కలిసి రెవెన్యూ, పోలీసు అందరు వాళ్ళ సిబ్బంది కలిపి వాటిని fire department, forest department boats తీసుకొచ్చి బోట్ ద్వారా అందరిని బయటికి తీసుకురావడం జరిగింది. ఎలాంటి ప్రాణ నష్టం కానీ ఏం జరగలేదు.
2 రోజుల వర్షాల కారణంగా ప్రజలకు ఏం సూచిస్తున్నారు, వాహనదారులకు మీరు ఏం సూచిస్తున్నారు?
వర్షం వస్తుంది కాబట్టి ప్రజలకు మా తరపున విజ్ఞప్తి ఏంటంటే బయటికి వెళ్ళొద్దని కోరుకుంటున్నాం. వర్షం వచ్చినప్పుడు అనవసరంగా అంటే ఏం పని లేకుండా బయటికి తిరగొద్దు. ఎందుకంటే రోడ్లు, వాగులు, వంకలు వాటర్ ఎక్కువ ప్రవహిస్తున్నాయి కాబట్టి ఆ వాటర్ ఉన్న దగ్గర చాలా దాని డెప్త్ లోతు ఎంత ఉందో చూసుకొని జాగ్రత్తగా రోడ్డు క్రాస్ కావాల్సిందిగా కోరుతున్నాం.
స్థానికంగా ఇక్కడ ఉన్న పంట పొలాలు కూడా నీట మునిగాయని చెప్తున్నారు. ప్రస్తుతం కూడా ఇక్కడ ట్రాఫిక్ క్లియర్ చేసే పనిలో భూత్పూర్ ఎస్ఐ గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఏం ఉదయం నుంచి ఎప్పటి నుంచి ఈ ట్రాఫిక్ పరిస్థితి ఏర్పడ్డది, ఎలా ఏర్పడింది?
బుధవారం రోజు సాయంత్రం కురిచిన వర్షాలకు ఈ అంబటిపల్లి షేర్పల్లి మధ్యలో ఉన్న వాగు ఓవర్ఫ్లో అయిపోయి NH 44 మీదకి నీళ్ళు రావడం జరిగింది. దీన్ని గమనించిన భూత్పూర్ పోలీస్ స్టేషన్ సిబ్బంది మరియు అధికారులు సి రామకృష్ణ సారు మరియు నేను ఎస్ఐ చంద్రశేఖర్ కలిసి చూసి పై అధికారులకు కూడా ఇన్ఫార్మ్ చేస్తే మేడం, ఎస్పీ మేడం కూడా వచ్చి చూసి కలెక్టర్ మేడం కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. సో మెల్లిమెల్లిగా ట్రాఫిక్ కూడా క్లియర్ చేయడం జరిగింది. ప్రజెంట్ అయితే అంత పీస్ఫుల్ మంచిగానే నడుస్తుంది.
అంటే ఎప్పటి నుంచి ట్రాఫిక్ క్లియర్ చేశారు, ఎప్పటి నుంచి ట్రాఫిక్ జామ్ అయిందంటారు?
రాత్రి అందాజ 3 గంటల సమయం నుంచి రోడ్డు మీదకి వాటర్ ఎక్కువ రావడం జరిగింది. అప్పటి నుంచి కొంచెం వెహికల్ ఫ్లోటింగ్ అనేది పెరిగి వెహికల్ స్లోగా వెళ్ళడం జరిగింది. అప్పటి నుంచి మేము ఇక్కడ నుంచే ట్రాఫిక్ క్లియర్ చేస్తూ ఇక్కడే ఉన్నాము.
ఇప్పటి వరకు ఎవరైనా అధికారులు దీన్ని సందర్శించారా? దీని మీద పరిస్థితి ఏమైనా పునరాలోచించారా? మళ్ళీ ఇలాంటి పరిస్థితి జరిగే లేకుండా
ఈరోజు రేపు కూడా అతిపెద్ద మొత్తంలో వర్షం వచ్చే అవకాశాలు వెదర్ రిపోర్ట్ బేస్ మీద ఇక్కడ కలెక్టర్ మేడం, ఎస్పీ మేడం కూడా ఇక్కడికి వచ్చి విజిట్ చేసి ఫర్దర్ ఇంకా ఎక్కువ వాటర్ వస్తే ఏం చర్యలు చేపట్టాలని చెప్పని అధికారులకు చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసి వెళ్ళారు. దాంట్లో భాగంగానే ఈ సైడ్ నుంచి కాలువలు తీయడము, ఫర్దర్ ప్రాబ్లం కాకుండా ఇంకా ఎక్కువ వాటర్ వచ్చినా కూడా తట్టుకునే విధంగా అన్ని చర్యలు చేపడుతున్నారు అని చెప్పి
ఇప్పటికీ వాటర్ నుంచి సమీప పంట పొలాలు కూడా మునిగిపోతున్నాయి అంటున్నారు. మళ్ళీ ఒక సైడ్ ఓవర్ఫ్లో అవుతుంది, మళ్ళీ వారు రేపు భారీ వర్షాలు ఉంది. ఇలాంటి పరిస్థితులు ఎలాంటి నిర్ణయాలు?
దానికి సంబంధించి గౌరవ కలెక్టర్ గారు ఆల్రెడీ అలర్ట్గానే ఉన్నారు. ఈ అగ్రికల్చర్ ఆఫీసర్ సంబంధిత అధికారులకు కూడా, ఇరిగేషన్ వాళ్ళకు కూడా మేడం ఎప్పటికప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నట్టు ఇక్కడ ఇందాక వచ్చి విజిట్ చేసినప్పుడు కూడా చెప్పడం జరిగింది.
ప్రధానంగా NH 44 రోడ్డుపై భారీ వాహనాలు నిలుస్తుంటాయి. ఇప్పుడు వన్ వేగా ఏర్పాటు చేస్తారా లేకపోతే ఇలాగే కొనసాగిస్తారా?
వన్ వే చేయాల్సిన అవసరం ఏం లేదు. ఇది ప్రస్తుతానికైతే ట్రాఫిక్ ఎంత వెహికల్స్ వెళ్ళడానికి ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఎలాంటి పరిస్థితినైనా కూడా మేము మా గౌరవ ఎస్పీ మేడం గారి ఆధ్వర్యంలో ఏ పరిస్థితినైనా కూడా మేము హ్యాండిల్ చేయడానికి మేము రెడీగా ఉన్నాం.
ఇది చెప్తున్న భూత్పూర్లో పరిస్థితి. అయితే ఇదైతే షేర్పల్లి మధ్య ఉన్న వాహనాలు నిలిచిపోయిన ఈ రోడ్డు వాటాన్ని పూర్తిగా తొలగిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఎంత భారీ వర్షం వచ్చినా కూడా మేము తట్టుకోగలుగుతాం. ప్రస్తుతానికి దీన్ని క్లియర్ చేసే పనిలో పడ్డాం. ఏదైతే వాహనాలకు సంబంధించి కూడా ఈ NH 45 ప్రధానంగా వాహనాలు నిలిచిపోకుండా మేము గస్తీ కాస్తున్నాం. దీనికి సంబంధించి కూడా అలర్ట్గా అయ్యాము. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా మేము ఖచ్చితంగా దీన్ని అయితే ట్రాఫిక్ క్లియర్ చేస్తున్నాం. ఇప్పుడు అయితే ఉదయం నుంచి ఉన్న ట్రాఫిక్ మొత్తం కూడా క్లియర్ చేసాం. ఇప్పుడు అలాంటి పరిస్థితుల్లో భారీ వర్షం వచ్చినా కూడా ఈ రోడ్డు నీళ్లు నిలవకుండా కూడా ఇది ఏర్పాట్లు పూర్తి చేసాం. ఈ రోడ్డు నీళ్లు నిలవకుండా కూడా ప్రధానంగా దీనిపై ఏదైతే పని చేపట్టాం. ఇది ఇప్పుడు ఒకవేళ భారీ వర్షం వచ్చినా నీళ్లు కిందకి వెళ్ళే విధంగా రోడ్డు మీద ఎలాంటి ట్రాఫిక్ కాకుండా ఏర్పాట్లు పూర్తి చేశామని ఇక్కడ పోలీసులు చెప్తున్నారు.